అందరికీ నమస్కారం. సో ఈరోజు మ్యాటర్ ఏమంటే వచ్చేసి pension గురించి అనమాట. pension అంటే నార్మల్గా అందరికీ pension అయితే వస్తుందన్నమాట. అరవై ఏండ్లు పైన ఉండే వాళ్ళకి, తర్వాత వికలాంగులకి, దివ్యాంగులకి అందరికీ అయితే ఆల్రెడీ ఒంటరి మహిళ మహిళలకి వీళ్ళకందరూ కూడా ఆల్రెడీ pension అయితే వస్తుందన్నమాట. సో ఇది ఏమంటే లాస్ట్ ఇప్పుడు ఉండే ప్రజెంట్ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉన్నారు కదా, గెలిచిన తర్వాత. సో గెలిచే ముందే మేమైతే పార్టీ అధికారంలో వస్తే కనుక యాభై సంవత్సరాల లోపు ఉండే వాళ్ళు కూడా pension ఇస్తామనేసి చెప్పారు కదా. సో దాని గురించి అయితే ఈ వీడియో అనమాట. సో ఆల్రెడీ pension వస్తున్నది ఎవరికంటే ఆల్రెడీ ఎవరైతే లాస్ట్ ముందైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకైతే pension అయితే ఇప్పుడైతే వస్తుందన్నమాట. సో ముసలోళ్ళకి అరవై ఏళ్ళ పైన, తర్వాత వికలాంగులకి, ఒంటరి మహిళలకి మహిళలకి సో ఇలాంటి వాళ్ళకైతే pension అయితే ఆల్రెడీ వస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి pension రాకుండా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలంటే ఇంకా అయితే అప్డే అప్డేట్ ఇంకా ఏమీ లేదనమాట. సో యాభై ఏళ్ళు పైబడి ఉండే వాళ్ళు కూడా ఇంకా అయితే ఓపెన్ అవ్వలేదన్నమాట అప్డేట్ చేసుకోవడానికి. సో దాని గురించి అయితే ఇప్పుడు నేనైతే చెప్తానమాట, ఎప్పుడు ఓపెన్ అవుతుంది, ఎప్పటి నుండి అప్లై చేసుకోవచ్చు, తర్వాత ఏమేమి డాక్యుమెంట్స్ కావాలా, ఎలా చేసుకోవాలా, తర్వాత ఈ చేసుకున్న తర్వాత ఎప్పుడైతే pension వస్తుంది మొత్తం అయితే డీటెయిల్ అయితే చెప్తానమాట. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఛానల్ ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్ అప్డేట్ వచ్చింది ఏమంటే యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, తర్వాత కొత్తగా ఈ pension ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత pension అప్లై చేసుకోవడానికి అయితే ఈ సెప్టెంబర్ ఫస్ట్ నుండి అయితే ఆన్లైన్లో ఓపెన్ అవుతున్నాయి. తర్వాత మేము మీ ఊళ్ళల్లో కూడా సెక్రటరీ ఉంటారు కదా, పంచాయతీ దీని దగ్గర పోయి అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఒకటో తారీఖు నుండి మీరైతే వెళ్ళేసి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. సో ఇక్కడ ఎవరెవరికి ఇస్తారు ఎవరెవరికి లేదని స్క్రీన్ షాట్ వేస్తాను, చూసుకోండి, ఓకేనా. తర్వాత వచ్చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ నార్మల్గా అన్నీ తెలిసిందే కదా, ఫోటో అంట, ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇంకా అవన్నీ అనమాట. సో అవన్నీ కూడా తీసుకొని రెడీగా పెట్టుకోండి. ఇంకో వారం రోజుల్లో అయితే మీకైతే పెన్షన్కి అయితే అప్లై చేసుకోవడానికి అయితే ఓపెన్ అవుతుందన్నమాట. సో అందరికీ అనమాట, వృద్ధులకు కానీ కొత్తగా అప్లై చేసుకోవడానికి, తర్వాత ఒంటరి మహిళలు వాళ్ళకి కానీ, తర్వాత హ్యాండిక్యాప్డ్, తర్వాత వచ్చేసి ఫిఫ్టీ ఇయర్స్ అంటే యాభై ఏళ్ళు అయిన వాళ్ళకి అందరికీ కూడా pension అయితే అప్లై చేసుకుంటే మీకైతే నెక్స్ట్ మంత్ పదహైదు రోజుల లోపల వాళ్ళైతే ఫారం అయితే చెక్ చేసి అప్లికేషన్ అంతా కరెక్ట్గా ఉంటే కనుక యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు అదే pension కార్డు కూడా ఇస్తారు. తర్వాత వన్ మంత్లో ఫిఫ్టీన్ డేస్ అదే నెక్స్ట్ మంత్ వచ్చే మంత్ ఒకటో తారీఖు మీకైతే pension అయితే వస్తుందన్నమాట. సో ఇదైతే అప్డేట్ అనమాట. సో ఇలాంటి వీడియోస్ ఇంకా మీకు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఫాలో కండి, ఓకేనా. Thank you, అందరికీ నమస్కారం.